తీసి ఫోన్ పగిలేసిందంట.
ఉమ్, తర్వాత ఉమ్, తర్వాత ఏం చేసింది చెప్పు, వాళ్ళ అమ్మ వచ్చేదాకా.
ఏ ఫోన్ వాళ్ళమ్మ వచ్చి కళ్ళు మూసుకొని పడుకున్నంట.
ఉమ్, ఉమ్.
అమ్మా అమ్మా అని ఏడుస్తుందంట.
ఎందుకు అందుకు అమ్మ అని ఎందుకు ఏడ్చింది? ధైర్యంగా ఉండాలి కదా మరి పాప. ఆ,
డ్రైవింగ్ వాళ్ళమ్మ ఆఫీస్కి వెళ్ళి ఏడుస్తున్నా అంటే వచ్చి పాప
ఆ, ఆ, ఆ.
అమ్మ అని ఏడుస్తుంది.
అవునా? ఆ. తర్వాత అప్పుడు ఏం చేసింది పాప?
చిన్నకొచ్చి పాప ఏడుస్తుంది.
ఉమ్.
ఏడుస్తుంటే అట్లా ఏడుస్తే
మరి వైష్ణవి వెళ్ళి ధైర్యంగా చెప్పలేదా పాప, అమ్మ స్కూల్ నుంచి వచ్చేస్తుంది పడుకో అని చెప్పలేదా వైష్ణవి?
నొప్పి వచ్చింది.
ఎందుకు నొప్పి వచ్చింది పాపకి?
స్నేక్ కావాలి తినేసింది బ్లడ్.
ఆ, పాపను తినేసిందా? అందుకని ఏడుస్తుందా? తినేస్తే ఎక్కడి నుంచి ఉంటుంది? స్నేక్ పొట్టలో ఉంటుంది కదా పాప.
కొత్త తినేసింది బ్లడ్ వచ్చి గట్టిగా తినేసింది, బ్లడ్ వచ్చేసింది.
అమ్మో, సరే. ఉం. సరే, ఓ జై శ్రీమన్నారాయణ అని చెప్పు, అప్పుడు పోయిద్ది.
చూసి అన్న చెప్పదు పాప బద్దు
జై హనుమాన్ చెప్పు.
పలుకుంటుంది.
ఆ, హనుమాన్, జై హనుమాన్ అని చెప్పు.
పాప పలుకుంటుంది.
ఆ.